గౌరవించని ఇలాంటి ఆడవాళ్ళకి మాట్లాడే మాటలకి, వీళ్ళు చేసేటటువంటి చేష్టలకి యువతరం నవతరం నాశనం అవుతుంది.
ఇప్పుడు
బాధ్యత ఉందా నీకుందా బాధ్యత? శివాజీ తప్పే మాట్లాడాడండి, నేను తప్పే మాట్లాడాడని అంటా. నేను మాట్లాడినప్పుడు నువ్వు ఇచ్చేటటువంటి కౌంటర్ ఎలా ఉండాలి? శివాజీ నీకంత హుందాతనం అనేది నేర్చుకో, లేకపోతే నేర్పుతాం రా, మాట్లాడు.
యా, ఆయన ఆలోచన, ఆయన చెప్పేటువంటి పద్ధతి, దానిలో రెండు తప్పులు దొర్లాయి అని ఆయనే ఒప్పుకున్నారు, బహిరంగంగా క్షమాపణ కూడా చెప్పారు ఆయన.
క్షమాపణ చెప్పారు.
ఆ
ఇంకా ఎందుకు మనం పోస్ట్ మార్టం చేసి చీల్చి చెండాడి
రెండు పదాలు మాట్లాడకుండా ఉండుంటే చాలా బాగుండేది.
బాగుంటే అసలు ఇది జరిగేది కాదమ్మా.
రెండు పదాలు వాడకుండా, అంటే ఆ సామాన్లు అని మాట్లాడటం అంటే ఒక స్త్రీని విలాస వస్తువు, ఒక వస్తువుగా చూస్తున్నారా అంటే సామాన్లతో పోల్చడం అని అంటే అది చాలా ఏహ్యంగా ఉంది.
అతను మాట్లాడిన భాష ఎంత అసహ్యంగా ఉందో అంటే ఒక పరిమితి లేదు, పరిధి లేదు, ఎక్కడ ఏ భాష మాట్లాడాలో, ఎంత హుందాగా, అండర్లైన్ this point, ప్రవర్తించాలో అతనికి తెలియదని వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. మరి మీరు ఎక్కడ ఈ సమాజంలో హుందాగా ఎక్కడ ప్రవర్తిస్తున్నారు? అది మాట్లాడి అది చేసి అప్పుడు మాట్లాడదాం. నో డౌట్ శివాజీ మాట్లాడింది తప్పే, నో డౌట్ శివాజీ అలా మాట్లాడి ఉండకూడదు. కానీ ఆ మాట్లాడిన తర్వాత మనం ఇచ్చే కౌంటర్లు ఎలా ఉన్నాయి? నువ్వు మెట్లు పెట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో, పగిలిపోద్ది. నా సంస్కృతిని, నా సంప్రదాయాన్ని ఎవత్తువి నువ్వు మాట్లాడడానికి? నువ్వు అంత నీచంగా నా సంప్రదాయం చేసినందుకు నిన్ను నీ మీద ఏ కేసులు పెట్టాలి నేను? నా ఐదో తనానికి చిహ్నమైన ఒక మగాడిని వేసుకోమని నువ్వు అంత నిర్లక్ష్యంగా అవమానంగా మాట్లాడతావా? నువ్వు ఒక మహిళ ధరించే వాటి మీద ఈమెకి గౌరవం లేదు, ఈమె మహిళల పట్ల గౌరవం ఉండాలని మగాడి చెప్తుందా? ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరిగినా మహిళల పట్ల ఖచ్చితంగా పోరాడతామమ్మా, ఊరుకునే ప్రసక్తే లేదు, వాళ్ళని ఆపే సిచ్యుయేషన్ లేదు. కానీ మనం ఇచ్చే స్టేట్మెంట్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మరి సామాన్ అన్నాడు, లేకపోతే ఇంకొక మాట అనకూడని మాట అన్నాడు, ప్రసక్తే లేదు. కానీ నువ్వు పెట్టిన పోస్ట్ ఏంటి? మట్టెలు వేసుకోమంటావా, బొట్టు పెట్టుకోమంటావా? ఎవరిది, ఎవరు ఆస్తది?
అంటే స్త్రీవాదులు వాళ్ళు, స్త్రీలు అంటే వాళ్ళకి ఎక్కడ లేని పౌరుషం వచ్చేస్తుంది, రోషం వస్తుంది. స్త్రీని అంటావా నువ్వు?
ఏం పీకినారమ్మా ఈ స్త్రీవాదులు నాకు చెప్పండి. ఈ స్త్రీవాదులు ఎంతమంది స్త్రీ జాతిని ఈ పురుష సమాజం నుంచి కాపాడినారు చెప్పమని చెప్పండి. ఎంతమంది స్త్రీలని వీరు ఎడ్యుకేట్ చేశారు? అంటే గుడ్డలోడు తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళమని ఎడ్యుకేషన్ కాదమ్మోయ్. ఎంతమంది స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే గౌరవంగా ఈ సమాజంలో బ్రతకచ్చని వీళ్ళు ఎడ్యుకేట్ చేశారు. ఎన్ని స్కూల్స్ని వీళ్ళు కట్టించారు, లేదా ఎంతమంది పిల్లలకి డొనేట్ చేశారు స్కూల్ ఫీజులు, ఎంతమందిని సంస్కరించినారు. గుడ్డలోడ తీసుకోమని కాదు, సలక్షణమైనటువంటి జీవితంలో ధైర్యంగా బ్రతకమని. వీళ్ళు చెప్పేది ఏంటంటే గుడ్డలోడ తీసుకొని కమర్షియల్గా తయారవ్వండి. ఈ దరిద్రాలే కదా అందరు వాళ్ళ ఉమెన్, పెళ్ళైన వాళ్ళు కూడా బయటకు వచ్చి దిక్కుమాలిన గంతులు వేసుకుంటూ దిక్కుమాలిన సోషల్ మీడియాలో ఎవరిని చూడండి, ఒక మంచి మాట చెప్తారేమో, ఒక సంప్రదాయం చెప్తారేమో, ఒక గౌరవం చెప్తారేమో, పెళ్ళయింది ఇదే గోల, పెళ్లి గాంధీ అదే గోల, చున్నీలు ఓడదీసి అవతల బారేసి గుడ్డలు ఎక్కువ బొడ్డు కిందకి చీరలు కట్టి ఈ దరిద్రాలన్నీ చూడలేక ఇవాళ భారతదేశ సంస్కృతిని భ్రష్టు పట్టించడానికి ఇట్లాంటి శాల్తీలు పుట్టినాయి. శివాజీ చేసింది మాట్లాడింది ఎంత తప్పు, వీళ్ళు కౌంటర్ ఇవ్వడం కూడా అంతే తప్పు, వీళ్ళు సమాజంలో ఇలాంటి పిలుపునివ్వడం కూడా అంతే తప్పు. It is just like a scissors. వీళ్ళని ఆపమని చెప్పండి. తర్వాత శివాజీ లాంటి వాళ్ళు మాట్లాడిన దానికి ఏం చేయాలో ఖచ్చితంగా చేద్దాం.
అంటే ఇప్పుడు కొంతమంది చెప్పేది ఏంటంటే ప్రియ గారు, సినిమాల్లో మేము అలాంటి కాస్ట్యూమ్సే వేసుకుంటున్నారు ఆ హీరోయిన్స్, సో అక్కడ తప్పుగా మీకు అనిపించింది, మేము మా రొటీన్ లైఫ్లో మేము వేసుకుంటే మీకు అంత మీ చూపులో కదా తప్పు, మేము సేమ్ అక్కడే వేసుకున్నాం ఇక్కడ కూడా అదే వేసుకుని మీ కళ్ళ ముందు కనబడుతున్నాం.
సినిమా తెర మీద నేను నిన్నేం చేయలేనుగా, చూసి ఆనందిస్తా. సునకానందం అంటారు దాన్ని. సునకానందం అంటే తెలుసమ్మా, కుక్క యజమాని రాగానే వాసన చూసేసేసి తృప్తి పడిపోయి మూల కూర్చుంటుంది. అంటే ఏంటి, ఆ యజమానిని హగ్ చేసుకున్నంత ఫీలింగు, లేకపోతే ఒక ప్రేమ అలా చూపించేస్తుంది. సినిమా తెర మీద కూడా వాడు ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటాడు. ఆడే ఊహించుకున్నాడో నువ్వు చూసావా? నువ్వు వేసుకున్న అరాకొరా బట్టలతోటి, నువ్వు వేసుకున్న డ్రెస్సులో వాడు నిన్ను ఎలా చూస్తున్నాడో ఎలా ఊహించాడో నువ్వు చెప్పగలవా? ఈ దరిద్రాన్నే ఊహించాడు. నువ్వు డైరెక్ట్గా కనపడ్డావు, తెర మీద ఏం చేయాలనుకున్నాడో డైరెక్ట్గా చేశాడు. వాస్తవం కాదని చెప్పండి. ఎంతమంది సైక్రాటిస్టులు పట్టుకొస్తారో పట్టుకురండి, నేను మాట్లాడతా. ఈ సైకాలజీ అవునా కాదా అనేది నేను చూపిస్తా. తెర మీద నువ్వేది చూపించావో రియల్గా నాకు అది కనపడింది. తెర మీద నేనేం చేయాలనుకున్నాను రియల్గా కనపడినప్పుడు నేను అదే చేస్తున్నాను. మీరిచ్చిన సంస్కారమే కదా ఈ సమాజానికి. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నువ్వెవడు మాట్లాడ్డాను, నా ఇష్టం నేను రుద్దుతాను నిన్ను, నువ్వెవడు మాట్లాడడానికి.
ఇప్పుడు అలాంటి
సంస్కారం లేనటువంటి జీవితాలు.
డ్రెస్ వేసుకొచ్చింది కాబట్టి ఈ రకంగా చేశారని అంటున్నారు కదా. మరి నిండుగా నిండుగా చీర కట్టుకొని జనాల్లోకి వెళ్తే ఇలాంటి సందర్భాలు కూడా ఎదురైన మనం చూసాం కదా హీరోయిన్లకి.
అమ్మ నువ్వు నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ చీర కట్టుకుని వెళ్ళారు, సమంత బయటకు వచ్చారంటే సమంత ఆ నిమిషంలో చీర కట్టుకొచ్చింది, కానీ సమంత స్క్రీన్ మీద ఎలా ఉంటుంది? ఒక మాట, సమంత స్క్రీన్ మీద ఎలా ఉంటుంది? అవన్నీ చూసిందిరా సమంత కనపడింది ఎదురుకుండా. అంటే ఇక్కడ ఎవరూ కూడా అరే స్త్రీని గౌరవించండి అని చెప్పడానికి తగినటువంటి సంప్రదాయాన్ని ఎవడు నేర్పట్ల, సంస్కారాన్ని ఎవడు నేర్పట్ల. మన దేశానికి ఒక సంస్కృతి ఉంది, సంప్రదాయం ఉంది. మన హిందుత్వంలో స్త్రీకి అతి గొప్ప స్థానం ఉంది. వీళ్ళు వచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా. వీళ్ళెవరో వచ్చి ఏదో ఉద్ధరిస్తున్నామని స్త్రీజాతి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నా దేశంలో పుట్టినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి ఉంది, నా దేశంలో పుట్టినటువంటి సరోజినీ నాయుడు ఉంది, జ్యోతిరావు పూలే ఆవిడ స్కూల్స్ పెట్టి ఉమెన్ ఎడ్యుకేట్ చేసింది. ఇలాంటి గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి వీరులు శూరమణులు ఉన్నారు నా దేశంలో, ధైర్యశీలులు ఉన్నారు. వీళ్ళు ఏం చేశారని స్త్రీజాతి గురించి మాట్లాడతారమ్మా? చెడగొట్టడానికి పుట్టినారు వీళ్ళు. ఆ అమ్మ అక్కడ కూర్చుని అంత అంత పద్ధతిగా చీరగొట్టు, మరి అక్కడ కూడా స్విమ్ సూట్ వేసుకెళ్ళు, నేను చూస్తాగా నిన్ను, నువ్వు నాకు ఇష్టం, నువ్వు వేసుకెళ్ళు.
ఎలా అయితే అక్కడ దానికి తగ్గట్టు నువ్వు వెళ్ళావో ఈ సమాజానికి తగ్గట్టు నువ్వు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఉండి సమాజానికి శుద్ధులు చెప్పు. సమాజం వినలేదా మెడలు ఇరిచి సమాజానికి బుద్ధి చెప్తాం. ఇదే వెధవల్ని తొక్కి నారదిద్దాం. నువ్వు కావలసినంత చూపించేసి వాడిని రెచ్చగొట్టేసి నువ్వు కనపడగానే వాడిని మీద పడుతున్నాడే, అరే నేను రెచ్చగొడతాను నా మీద పడ్డానికి వీల్లేదు అని అంటే, విపరీతమైన ఆకలితో ఉన్న వాడికి ఎదురుగుండా తిండి పెట్టినవు నువ్వు, వాడు ఎందుకు తినడు? కాపలా ఎవరు లేరు, ఎందుకు తినరు? కాపలా ఉన్నారు, అయినా దొంగతనం చేసైనా దౌర్జన్యంగానైనా వాడు తిని తీరతాడు. ఇక్కడ మీరు చేసేది స్క్రీన్ మీద రెచ్చగొడతారు, ఇన్స్టాల్లో రెచ్చగొడతారు. అరే మగవాడండి వాడు, మగవాడిని నేను ఇక్కడే వెనకేసుకురావట్లా, చెత్త పనులు చేస్తే తాట తీసి పెడతారు. కానీ నువ్వు సంస్కారంతో ఉండు, వాడు చెత్త పని చేస్తే తొక్కినారది. మీరు ఇష్టం వచ్చినట్టు ఇన్స్టాగ్రాముల్లో రీల్స్ పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు మా ఒళ్ళు మా శరీరం అని నువ్వు ఆరబోస్తే నువ్వు నూకు మీసాల వాడికి ఏం తెలుస్తుందమ్మా? ఇవాళ 30 ఏళ్ళు 40 ఏళ్ళు వస్తే కానీ పెళ్ళిళ్ళు కావట్లేదు. వాళ్ళందరికీ కూడా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఎక్కడ చూపిస్తున్నాడు వాడు? ఎందుకంటే ఈ బంధనాలు, ఈ సంస్కృతి, ఈ సంప్రదాయం నువ్వు పెట్టలేదు. ఈ బరిని నువ్వు దాటిపోయినావు, వాడు దాటి వస్తున్నాడు.
దాటొస్తున్నాడు,
అది గమనించండి ఫస్ట్.
యా,
ఇప్పుడు శివాజీ అబద్ధం మాట్లాడా, శివాజీ చెత్త మాట్లాడా, శివాజీ ముప్పాతికి మంచి మాట్లాడాడు, దాని గురించి ఎవరు మాట్లాడు? శివాజీ నోరు పారేసుకున్నాడు, శివాజీ అది పారేసుకున్నాడు, ఇది మరి గుడ్డలు పారేసుకున్నారు కదమ్మా, మన సంస్కృతిని నాశనం చేశారు కదమ్మా.
శివాజీ బూతులు మాట్లాడాడు.
ఈ రోజు హిందూ స్త్రీ అంటేనే